ఇల్లు కట్టాలి. అంటే ఇల్లు కట్టడం అంటే ఏంటి? తన వాక్యమునకు లోబడిన భార్య భర్త, తన వాక్యానుసారం జీవించే భార్య భర్త. ఉదాహరణకి దేవుడు చెప్పింది చెప్పినట్టు చేశాడు. ఎవరు? ఈసాకు. సమస్తాన్ని వదిలిపె సారీ అబ్రహాము సమస్తాన్ని వదిలిపెట్టి దేవుడు వెళ్ళమన్న ప్రదేశానికి వెళ్ళాడు. మరి దేవుడు ఆ ఇంటిని కట్టాడు. ఆ ఇంటికి ఎవరినిచ్చాడు? ఇస్సాకునిచ్చాడు. అబ్రహాము సంతానం ఈ రోజున ఎలా అయింది? ఆకాశంలో, సముద్రములో. దీనిని పడద్రోయట ఎవరు సాధ్యం? ఎందుకని? ఇది ఎవరు కట్టారు? దేవుడు కట్టాడు. ప్రభు ఇల్లు కట్టాలి. ఒకవేళ ప్రభు ఇల్లు కట్టకుండా నరుడు తన సొంత బుద్ధితో ఇల్లు కట్టుకుంటే అదేమవుతుంది? శిథిలమైపోతుంది. ఉదాహరణకి ఫరో రాజును తీసుకోండి. ఫరో రాజు తన సొంత తెలివితేటలతో తన రాజ్యాన్ని కట్టుకున్నాడు. దేవుడు ఏం చేశాడు? ఆ ఐగుప్తు దేశం అంతటినీ కూడా ఆ సముద్రములో ముంచేసేసాడు. కాబట్టి కుటుంబం అనేది దేని మీద కట్టబడాలి? ప్రభు చేత కట్టబడాలి. ప్రభు చేత కట్టబడటం అంటే వాక్యం ప్రకారం కట్టబడాలి. వాక్యం ప్రకారం కట్టబడటం అంటే దేవుని బిడ్డలారా, అందరూ దేవుని సన్నిధిలో రావాలి, వాక్యమును వినాలి. ఉదాహరణకి అబ్ర యోసేపు ఎవరు? నీతిమంతుడు. మరియ తల్లి ఎవరు? నీతిమంతురాలు. అలా కడుపున పుట్టిన బిడ్డ ఎవరు? యేసు ప్రభు నీతిమంతుడే. ఈ కుటుంబం దేని మీద కట్టబడిన కుటుంబం? వాక్యం మీద కట్టబడిన కుటుంబం. ఇక వారికి అంతమే లేదు. నీతిమంతులుగా మరియ యోసేపులు పరలోకములో ఉన్నారు. ఈ రోజున మనం అందరూ యేసు ప్రభుకి సోదరి సోదరులమయ్యా. ఇంకా మీకు చెప్పాలంటే జకరియా ఎలిజబెత్తమ్మ ఎవరు? వీళ్ళిద్దరు నీతిమంతులు, దేవుని సన్నిధిలో పరిచర్య చేసేవాళ్ళు. వీరి కడుపున పుట్టిన వారు బప్తిస్మా యోహాను గారు. అది దేవుని చేత కట్టబడిన కుటుంబం. దేవుని బిడ్డలారా, ఈ విధంగా మీకు ఇంకా చెప్పినట్టయితే దేవుని బిడ్డలారా, అన్నా ఎల్కానాన్ని తీసుకోండి. అన్నా చాలా ప్రార్థన ప్రార్థనా పరురాలు. ఎల్కానా భార్యకు ధైర్యం చెప్పే భర్త. భర్త ఏమంటాడు తెలుసా? అన్నా నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు? నేను పది మంది కొడుకులతో సమానం కదా, ఏడవకంటాడు. వీళ్ళిద్దరు కలిసి ప్రార్థనా మందిరానికి వెళ్ళారు, ప్రార్థన చేశారు. దేవుడు వాళ్ళకి ఒక బిడ్డనిచ్చాడు. ఆయన పేరే సమూవేలు. వీళ్ళు ఒకరోజు పండగకి గుడికి వెళ్ళారు. ఆ కొడుకుని దేవుడికి సమర్పించారు. దేవుడు ఎంతమంది కొడుకుని ఇచ్చారు తెలుసా? దగ్గర దగ్గర ఐదుగురు కొడుకుల్ని ఇచ్చారు. ఒక్క కొడుకుని ఇస్తే అన్నా ఎల్కానా కుటుంబం దేవుని చేత కట్టబడిన కుటుంబం. బిడ్డలారా, జకరియా ఎలిజబెత్.